నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో టీవై రాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో 4 ప్రభుత్వ పాఠశాలల్లో లైబ్రరీల స్థాపన కోసం పుస్తకాలు మరియు అల్మారాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఆయా పాఠశాలలైన అహ్మదీపూర్, చేబర్తి, మజీద్పల్లి, బూరుగుపల్లిలకు చెందిన ప్రధానోపాధ్యాయులు వ్యక్తిగతంగా హాజరై వారికి సంబంధించిన లైబ్రరీ మెటీరియల్ స్వీకరించారు. ఈ సందర్భంగా TYR foundation chairman T Raju మాట్లాడుతూ గజ్వేల్ ప్రాంతంలో గల ప్రభుత్వ పాఠశాలలో అనేక లైబ్రరీలు స్థాపించడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా వారి ప్రాంతాలలో లైబ్రరీలు స్థాపించాలని భావిస్తే తమ TYR ఫౌండేషన్ను సంప్రదించాలని కోరారు. ప్రస్తుతం తమ సంస్థ ద్వారా గజ్వేల్లో TYR pride బిల్డింగ్లో 2-3 అంతస్తుల యందు ఒక ఆధునిక లైబ్రరీ మరియు నాలెడ్జ్ సెంటర్ నడపబడుతోందని తెలియజేశారు. గజ్వేల్లో ఉన్న TYR foundation library మరియు విజ్ఞాన కేంద్రంలో కోచింగ్ తీసుకున్న వారిలో 5గురు ఈ మధ్యన కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ కావడం జరిగిందన్నారు. ఈ లైబ్రరీలో పోటీ పరీక్షలకు మాత్రమే కాకుండా చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అన్ని వయసుల వాళ్లకు అవసరమైన వేలాది పుస్తకాలు, మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు అన్ని వయసుల వాళ్ళు కూడా ఈ లైబ్రరీని ఉపయోగించుకోవాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో TYR library vice chairman K Vijayalakshmi, retired gazetted ప్రధానోపాధ్యాయురాలు మరియు కోఆర్డినేటర్ ఎలిగేటి అజయ్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నాది కూడా 10వ తరగతిలోనే నా చదువును స్టాప్ చేస్తే నాకు నేనుగా స్కాలర్షిప్లతో నా LLB వరకు చదువుకున్నాను. నాకు 8 స్కాలర్షిప్లు వచ్చి ఆ కాలంలో నేను చదివింది కూడా ఆ కాలంలో మరి ఈ కాలంలో కూడా ప్రసిద్ధి చెందినటువంటి కళాశాలలు, నిజాం కాలేజ్ అయితేమి, లేకపోతే యూనివర్సిటీకి సంబంధించిన లా కాలేజ్ అయితేనేమి. సో వాటిలలో కూడా నేను నా డిగ్రీ నుంచి ఒక ఇంటర్లో 15 రూపాయలు కట్టినట్టున్నా నాకు తెలిసినంత వరకు. ఆ తర్వాత నుంచి నా కాలేజీకి 1 రూపాయి, నా హాస్టల్కి 1 రూపాయి మాత్రమే కట్టాను. కారణం ఏంటంటే అప్పటికి మాకు ఒక కాలంలో ఉన్నత దశలో ఉన్నటువంటి మా ఆర్థిక వ్యవస్థ మా నాన్నగారు చనిపోవడం వల్ల అయితే ఆ కాలంలో నాకు ఫ్రీషిప్, Bursary, national loan, Nizam trust fund, Tata some ventures or something is there, then BC scholarship, BC hostel, ఇట్లా 8 స్కాలర్షిప్లు వచ్చేటి. ఆ తర్వాత నాకు మళ్ళీ ఇంటి గురించి ఆలోచించే అవసరం లేకుండా పోయింది. ముఖ్యంగా ఈ లైబ్రరీలు ఇప్పుడు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఎందుకోసం అంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా లైబ్రరీ గురువు. సో ఇక్కడే ఈనాడు మిత్రుడు ఉన్నారు, వాళ్ళ ఊరికి సంబంధించిన లక్ష్మయ్య గారు అక్కడ లైబ్రరీ ఉండే, ఇక్కడ సత్తయ్య అని ఒక ముత్తాజ్పల్లి అతను అటెండర్ ఉండే, నేను డాక్టర్ కృష్ణమూర్తి ఇప్పుడు. సో మేము ఆల్మోస్ట్ ఆల్ మాకు హాలిడే అంటే హాస్టల్, లైబ్రరీ. ఆ ఇన్స్టిట్యూట్స్ ఏమున్నాయి, చదువుకోవడానికి అవసరం ఉన్నటువంటి డబ్బులు ఎక్కడ దొరుకుతాయి, స్కాలర్షిప్స్ ప్రైవేట్ ఏమిస్తుంది, గవర్నమెంట్ ఏమిస్తుంది అంటే, మనం చదువుకున్న తర్వాత జాబ్స్, ఏ జాబ్స్ ఉంటాయి, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లు, దాంతో పాటుగా సకలం రైల్వే సర్వీసే కానీ బ్యాంకింగ్ సర్వీసే కానీ అన్ని సంస్థలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఒకటి పెట్టాం. ఆల్మోస్ట్ ఆల్ దాన్ని ఇప్పుడు ఒక 30 to 40% అయింది, ఇంకా కొంచెం ఉంది. విచిత్రం ఏంటంటే ఆ ప్రాజెక్టుని హైదరాబాద్ తీసుకొస్తే వెళ్తే ఆ ప్రాజెక్ట్ టోటల్ నేను అనుకున్నది తీయాలంటే ప్రతి ఒక్కరు చేస్తామంటున్నారు, 10 లక్షలు 14 లక్షలు అంటున్నారు, ఇప్పటికో 5-6 లక్షలు అయింది. సో ఆ ప్రాజెక్టు పైన వర్క్ చేస్తాను, ఓన్లీ కంప్యూటరైజేషన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలి, కంప్యూటర్లో జోడించుకోవాలి. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏ సంస్థకి వెళ్ళినా మీరు ఇన్ఫర్మేషన్ ఏంటి మేము దాంట్లో జోడిస్తాం తప్ప మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని జోడించడం కష్టం. ఏదో గవర్నమెంట్ చేయాల్సిన పని, లేదా ఏదో ఒక ఎంబీబీఎస్ లేకపోతే ఇంకేదో ఒక సబ్జెక్ట్ గురించి అయితే మేము చేయగలుగుతాం, కానీ మీకు వాస్ట్ సబ్జెక్ట్స్ దీని అన్ని కూడా చేయలేము అనేది వాళ్ళ ఇది. ఎనీహౌ దానిపైన కూడా కృషి చేస్తూ ఉన్నాం, మోస్ట్ ప్రాబబ్లీ అది కూడా అయిపోతుంటుంది. సో దీంతో పాటు ఏంటంటే మనం కోచింగ్ క్లాసెస్ కూడా పెడుతున్నాం ఇక్కడ. ఇప్పుడు ఒక
గ్రంథాలయానికి పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి గజ్వేల్ పట్టణ ప్రముఖులు, ప్రముఖ న్యాయశాస్త్ర కోవిదులు Shri T Y Raju foundation chairman Shri Raju sir గారు మరియు retired gazetted head master madam Vijayalakshmi madam గారు, నాతో వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. విద్య నిగూఢ గుప్తమౌ విత్తము రూపము పురుషాలకిం విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్యావంతుడైన వాడు ప్రపంచంలో ఎక్కడైనా బతకగలుగుతారనే నానుడిని నిజం చేస్తూ మరి వారు Go to back, give to society, give to nation అని చెప్పి తన రాజుగారికి మా ఊరుపల్లి తరఫున మా ఉపాధ్యాయ
స్కూళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ టీజీహెచ్ నుంచి వచ్చారు అందరూ. ఇంకా కాబట్టి చక్కగా మేము ఈ సొసైటీ మాకు ఇంత చదివిచ్చింది. ఆ చదువును ఒక నలుగురికి నేర్పిస్తే 100 మంది చదువుకున్నా అందులో నలుగురు మంచిగా చదువుకున్నా కానీ పైకి వస్తారు. ఆ నలుగురు ఇంకొక 10 మందికి, ఒక్కరు ఒక 10 మందికి అయినా కానీ అట్లా చాలామంది విద్యాధికులు అవుతారని ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది. ఇంకా కింద కూడా ఇంతవరకు మీరు చూశారు నాలెడ్జ్ సెంటర్ని. దాంట్లో పిల్లలు కావాల్సిన వాళ్ళు వచ్చి చక్కగా చదువుకొని వాళ్ళకి కావాల్సిన ఏవి కావాలంటే ఇంకా ఫెసిలిటీస్ కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఏంటి మా ఉద్దేశం ఏంటంటే, పిల్లలకు ముఖ్యంగా ఈ మధ్య రీడింగ్ హ్యాబిట్ అనేది పోతుంది. రీడింగ్ హ్యాబిట్ అయినా చదువుతూనే ఉంటాడు. ఆ రీడింగ్ హ్యాబిట్ తోటే నేను ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి అట్లాగే పిల్లలు కూడా యూజ్ చేసుకోవాలనే ఉద్దేశం. మళ్ళీ ఇంకా ఎక్కువగా మన ప్రభుత్వ పాఠశాలల్లో వెనుకబడిన తరగతుల వాళ్ళే ఉంటారు, ఆర్థికంగా ఫెసిలిటీస్ లేని వాళ్ళు ఉంటారు. ఇంకా అట్లాంటి వాళ్ళ కొరకని చాలా పుస్తకాలు కావాలని చాలా హైదరాబాద్లో కూడా చాలా తిరిగాను. తిరిగి తెచ్చే వీలైన కాడికి దొరికిన వాటికి తీసుకొస్తున్నాను. మీరు మీ అమూల్యమైన సూచనలు ఇస్తే ఇంకా మళ్ళీ తెచ్చేసరికి మళ్ళీ ఇంకా వేరే వేరేటి తెద్దామని అనుకుంటున్నాను. కాబట్టి దీనికి.